మొన్న ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారితో పాటు వాళ్ళ కూటమి నేతలు, జనసేన అధ్యక్షుడు కూడా, బీజేపీ వాళ్ళు కూడా, మొత్తం మీద వీళ్ళు చాలా బ్రహ్మాండంగా ఎన్నికల్లో ఉపయోగించుకున్నది విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ అనే అంశం కూడా. వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, మేము అధికారంలోకి వస్తే మీకు అది చేస్తాం, ఇది చేస్తాం, ప్రైవేటైజేషన్ ఆపేస్తాం, మీ బతుకులు అట్లా మారుస్తాం, ఇట్లా మారుస్తాం అని చాలా చెప్పారు. సరే, సీన్ కట్ చేస్తే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖ స్టీల్కి సంబంధించి ఆ కార్మికులు, వాళ్ళ అక్కడ పనిచేసే ఉద్యోగులకు సుక్కలు చూపెడుతూ ఉన్నారు. తాజాగా ఈరోజు మీడియాతో మాట్లాడినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్లో చంద్రబాబు నాయుడు గారు పాత సినిమాల్లో విలన్ లాగా ఏ విధంగా విలనిజం చూపెడుతున్నారో చూడండి అని కొన్ని వీడియోలు, ఇంతకు ముందు ఏమన్నారు ముఖ్యమంత్రి కాకముందు, ముఖ్యమంత్రి అయ్యాక ఏమన్నారని వీడియోలు చూపించారు. ముఖ్యమంత్రి కాకముందేమో విశాఖ స్టీల్ మన ఆత్మ మన ఆత్మగౌరవం, మన హక్కు, దీన్ని కాపాడుకోవాలి, మనం దీన్ని కాపాడుకోవడానికి ఏ స్థాయి వరకైనా వెళ్తాం, ఎక్కడి వరకైనా వెళ్తామని చెప్పి మాట్లాడారు. మొన్నటికి మొన్న ఏమన్నారు, ఉద్యోగస్తులను నిందించారు. ఏం కాలు దాచుకొని కూర్చుంటే జీతాలు ఇస్తారా మీకు, తెల్ల ఏనుగులా తయారు చేస్తున్నారు, అక్కడున్న ఇంకో ప్రైవేట్ చూపించి అక్కడెందుకు లాభాలు రాలే, ఇది ఎందుకు లాభాలు రాలే అంటే ఉద్యోగస్తులు పని చేయలేదు కాబట్టి, ఉద్యోగస్తుల ఎక్స్పెండిచర్ ఎక్కువ అయిపోయింది కాబట్టి Visakha steel private sorry Visakha steel నష్టాల్లో ఉంది అని ముఖ్యమంత్రి గారు డైరెక్ట్గానే మాట్లాడారు. అవన్నీ చూపించారు జగన్మోహన్ రెడ్డి గారు. చూపించుకుంటూ ఒక ఇంట్రెస్టింగ్, ఒక ఆశ్చర్యకరమైనటువంటి మరో ప్రూఫ్ కూడా చూపించారు. ఏంటది? విశాఖ స్టీల్ అండ్ లాభాల్లో ఉన్న సెయిల్ ఉంది కదా, వీళ్ళు ప్రధానంగా సెయిల్లో విలీనం చేయండి, సెయిల్లో విలీనం చేయండి అంటాం కదా, ఇంకో ప్రైవేట్ది. So Visakha steel versus SAIL, ఆ రెండింటిని కంపేర్ చేసుకుంటూ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం వాళ్ళ ఫినాన్షియల్ షీట్స్ తీసుకొని ఎంప్లాయీ ఎక్స్పెన్సెస్ వాళ్ళ మొత్తం రెవెన్యూలో ఎంప్లాయీ ఎక్స్పెన్సెస్, విశాఖ స్టీల్ వాళ్ళ మొత్తం రెవెన్యూలో ఉద్యోగస్తుల ఎక్స్పెన్స్ వాటా ఎంతంట, లెవెన్ పాయింట్ టూ పర్సెంట్ వాటా అంట. బాగా వినండి, లెవెన్ పాయింట్ టూ పర్సెంట్ వాటా ఉద్యోగుల ఎక్స్పెన్స్ వాళ్ళ మొత్తం రెవెన్యూలో విశాఖ స్టీల్. సెయిల్ కూడా లెవెన్ పాయింట్ టూ పర్సెంటే వాళ్ళ వాటా. మరి సెయిల్ లాభాల్లో ఎందుకుంది, విశాఖ స్టీల్ నష్టాలు ఎందుకుందంటే క్లియర్ కట్గా జగన్ చూపించారు. Iron ore capital capital mines లేవు కదా, విశాఖకు సొంత గనులు లేవు కదా, సెయిల్కు ఉన్నాయి కదా. విశాఖకు సొంత గనులు లేవు కాబట్టి ఐరన్ ఓర్ కాస్ట్ వాళ్ళ మొత్తం రెవెన్యూలో ఎయిటీన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఖర్చు అవుతుందట iron ore cost Visakha steel. అదే సెయిల్ నైన్ పాయింట్ ఎయిటే. సెయిల్తో పోలిస్తే రెవెన్యూలో మొత్తం పది పర్సెంట్ ఎక్స్ట్రా విశాఖ స్టీల్ వాళ్ళు ఖర్చు పెడుతున్నారు ఐరన్ ఓర్ కాస్ట్ కింద. ఇది ప్రధానమైన తేడా. ఉద్యోగస్తులను ఆడిపోసుకుంటారేంటి?
అరే అంటే జగన్మోహన్ రెడ్డి గారి స్టైల్ ఏమన్నారు, అరే నాయన విశాఖ స్టీల్ ప్ర ఇది గవర్నమెంట్ది, దానికి క్యాపిటేటివ్ మైన్స్ కేటాయించండి అని చెప్పి పోయి కేంద్రాన్ని అడగాల్సిన చోట ఈ పక్కన మెటల్ స్టీల్ వస్తుందట, వాళ్ళకు క్యాపిటేటివ్ మైన్స్ కేటాయించండి, సొంత గనులు కేటాయించండి అని చెప్పి పోయి కేంద్రాన్ని అడుగుతూ ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళు రాష్ట్రాన్ని పాలిస్తున్నారు అన్నారు. ఐరన్ ఓర్ కాస్ట్ ఎక్కువ అయిపోతుంది, సొంతంగా లేదు కాబట్టి, సొంతంగా విశాఖ స్టీల్కి సేల్కి ఉంది కాబట్టి అది తక్కువ కాస్ట్ అవుతుంది. అది ప్రధానమైన తేడా. ఉద్యోగుల ఎక్స్పెన్సెస్ రెండూ సేమే ఉన్నాయి. మరి ఉద్యోగులను కాలు దాంచుకొని వరకే జీతాలు తీసుకుంటున్నారని చెప్పి ఎందుకు నిందించడము అని. అదిగో ఈ చంద్రబాబు నాయుడు గారి విలనిజం ఇట్లుంటుంది, అధికారంలో లేకుంటే ఎట్లా, ఉంటే ఎట్లా, ఎట్లా బెదిరిస్తారు, ఎట్లా నటిస్తారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆధారాలతో సహా చూపించేశారు. నిజంగా చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఇది.